ఏలూరు జిల్లా కోవూరులో కోవూరు సబ్ ఇన్స్పెక్టర్ ముత్యాలరావు రాబో సంక్రాంతి పండుగ వేడుకలను ఉద్దేశించి ముందస్తు మీడియా సమావేశం నిర్వహించారు అనంతరం ఎస్ఐ ముత్యాలరావు మాట్లాడుతూ సంక్రాంతి పండుగను ఉద్దేశించి ఎవరైనా జూద క్రీడలు అయినటువంటి కోడి పదాలు పేకాట ఆట మరియు బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం ఇవన్నీ పూర్తిగా నిషేధం మరియు నేరం కాదని ఎవరైనా ఈ నియమ నిబంధనలను ఉల్లంఘిస్తే కఠినంగా శిక్షించడం జరుగుతుందని హెచ్చరించారు అదేవిధంగా పండుగలకు ఊర్లకు వెళ్లే ప్రజలు తప్పక ఎల్హెచ్ఎంఎస్ విధానాన్ని అనుసరించాలని మంచి ఎక్కువగా ఉన్న కారణాన ప్రయాణికులు వీలైనంత వరకు పగలే ప్రయాణించాలని తెలియజేస్తూ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు నేను కొవ్వూలే సిద్ధం చేస్తున్నాను ముందుగా కొవ్వూరు మండల ప్రజలందరకు అడ్వాన్స్ సంక్రాంతి శుభాకాంక్షలు అయితే పండగ సందర్భంగా ప్రజలందరూ మాకు సహకరించాల్సిందిగా కూర్చున్నాం పండుగ సందర్భంగా సంక్రాంతి పండుగ ఫెస్టివల్ సందర్భంగా ఎవరైనా కోడి పందాలు కానీ వేకాట్లు కానీ ఆడినా ఆడించినా చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకునిపడతాయి అదేవిధంగా ప్రజలందరూ పండగ సందర్భంగా ఏదన్నా విలేజ్లకి ఏదన్నా ఊరు ప్రయాణానికి వెళ్ళేటప్పుడు ఇంట్లో వారిళ్లలో ఎలాంటి విలువైన వస్తువులు కానీ పెట్టరాదని తెలియపరుచుకున్నాం అదేవిధంగా వాళ్ళు ఊరికి వెళ్ళేటప్పుడు మాకు పోలీసు వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే మేము ఎల్హెచ్ఎంఎస్ ఏర్పాటు చేస్తాము విలువైన వస్తువులు మాత్రం పెట్టరాదని తెలియపరుస్తున్నాం అదేవిధంగా పండగ సందర్భంగా మీరు వేరే ఊరికి కానీ ఎక్కడికన్నా బయటికి వెళ్ళేటప్పుడు రోడ్డు ప్రమాదాలు ఎందుకంటే ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి అందరూ విలేజ్లకి వెళ్ళిపోతూ ఉంటారు కాబట్టి ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా వెళ్ళవాలని వెళ్ళగలరని తెలియపరచుకుంటూ టూ వీలర్ మీద అయితే హెల్మెట్ పెట్టుకోవాలని వీలైనంత వరకు ఎర్లీ మార్నింగ్ జర్నీని అవాయిడ్ చేయగలరని ఎందుకంటే ఫాగ్ ఎక్కువగా ఉంది మంచు ఎక్కువ పడుతుంది కాబట్టి కొంచెం ఎండెక్కిన తర్వాత వెళ్ళండి ఎర్లీ మార్నింగ్ యాక్సిడెంట్ జరిగే అవకాశం ఎక్కువగా ఉంది కాబట్టి ఎర్లీ మార్నింగ్ జర్నీని అవాయిడ్ చేయమని కోరుకుంటున్నాం అదేవిధంగా ప్రెస్ ద్వారా మండల ప్రజలందరి విజ్ఞప్తి ఏంటంటే పండగ సందర్భంగా ఎవరైనా చట్ట వ్యతిరేకమైనటువంటి కార్యకలాపాలు కానీ అసాంఘిక కార్యకలాపాలు కానీ ఎవరైనా నిర్వహిస్తున్నట్లయితే మాకు తెలియబట్టని కోరుకుంటూ తెలియపరిచిన ఏడల వారి యొక్క వివరాలను మేము గోప్యంగా ఉంచుతామని ఉంచి ఆ అసాంఘిక కార్యకలాపాలు ఎవరైతే చేస్తారో వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం మరొకసారి మండల ప్రజలందరికీ मन्दु सक्रान्त शुभकाङ्क्ष थ्याङ्क यू